దీంట్లో మీకు రెండు పక్కన ఒకే బార్డర్లో ఫినిషింగ్ ఇచ్చారు. దీని కోడ్ వచ్చేసి చూసారంటే summer cool pieces, 4 colours వచ్చేస్తాయి. Light weight colour, stone work ప్యాటర్న్లో మీకు ఎలిఫెంట్ డిజైన్లో మీకు కవర్ చేశారు. This is one of the pattern. దీంట్లో కానీ బ్యూటిఫుల్ కాన్సెప్ట్. హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ స్వాగతం అజ్మీరా ఫ్యాషన్స్ కుటుంబంలో. నేను మీ రాణి సుబ్రహ్మణ్యన్. ఈరోజు నేను మీకు చూపించబోయే కలెక్షన్స్ ఏంటంటే సిల్క్లో ఉన్నాను. సిల్క్లో కొత్త కొత్త న్యూ అరైవల్ కలెక్షన్స్ వచ్చాయండి. ఈ కలెక్షన్స్ మీరు నచ్చాయంటే వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్లో. సో ఆన్లైన్లో కానీ పర్చేస్ చేసుకోవచ్చు. సో దానికి ముందు మీతో అందరితో రిక్వెస్ట్ చేసుకుంటాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel, కమెంట్స్లో మాట్లాడండి. సో మీకు ఈ కలెక్షన్స్ న్యూ కొత్త కొత్త కలెక్షన్స్ వస్తూ ఉంటాయి సిల్క్లో. సో రండి కలెక్షన్స్ చూద్దాము. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఫస్ట్ ప్యాటర్న్లో మీకు చెప్పాలంటే బ్యూటిఫుల్ కాన్సెప్ట్ అన్నమాట. మీకు దీంట్లో వచ్చేసి ఉర్మి సిల్క్ కలెక్షన్స్, ఇది ప్యాటర్న్ అన్నమాట. పింక్, మెజంతా పింక్లో ఇచ్చారు. దీంట్లో నేను మీకు చూపించబోయే colour purple colour, dark purple colour. దీంట్లో వచ్చే కలర్స్ వచ్చేసి మీకు 1 2 3 4 5 6, టోటల్ మీకు 3 6 7 కలర్స్ 8 కలర్స్ ఉన్నాయి దీంట్లో. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది ఈ కాన్సెప్ట్లో శారీ. నేను మీకు ఇదే శారీ నా చేతిలో ఉంది ఇప్పుడు చూడండి. సాఫ్ట్ సిల్క్ అన్నమాట. సాఫ్ట్ సిల్క్లో మీకు గోల్డెన్ జెరీ వర్క్ ఇచ్చారు. గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేస్తుంది, బ్లౌజ్ పీస్తో డార్క్ గ్రీన్ వచ్చేస్తుంది అనమాట. శారీ ప్యాటర్న్ ఇలా ఉంటుంది మీకు. So this is one of the pattern. Code వచ్చేసి దీనిది this is Urmi silk, pieces of 6 colours. So ఈ బ్యూటిఫుల్ కాన్సెప్ట్ మీకు నచ్చాయంటే మీరు వెంటనే వచ్చేసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఏదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే ఆన్లైన్లో కానీ మీరు అడగొచ్చు అన్నమాట. ఎగ్జిక్యూటివ్స్ మన దగ్గర మాట్లాడతారు. ప్రతి ఒక్క ప్యాటర్న్కి మీకు ఏదో వచ్చేస్తుంది. నెక్స్ట్ ప్యాటర్న్ మీకు కాటన్ సిల్క్ అన్నమాట. డార్క్ ఆరెంజ్ కలర్లో మీకు జెరీ మామిడికాయ డిజైన్తో వచ్చేసింది. This is summer cool collection. సమ్మర్లో కానీ ఇది కట్టుకోవచ్చు స్పెషల్గా. బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఇలా వచ్చేస్తుంది అన్నమాట ఈ డిజైన్. దీంట్లో అన్ని డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ కానీ వచ్చేస్తాయి. దీంట్లో మీకు రెండు పక్కన ఒకే బార్డర్లో ఫినిషింగ్ ఇచ్చారు. This is one of the pattern. ఇక్కడ చూడండి, దీంట్లో కానీ నేను కలర్స్ మీకు పెడుతున్నాను. సో మీరు చూసి పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మన దగ్గర పేస్టల్ కలర్స్లో కానీ సిల్క్లో న్యూ న్యూ అరైవల్ వచ్చాయి. పెద్దోళ్ళకి ఇలాంటి సాఫ్ట్ వెయిట్లెస్ సిల్క్ సారీస్ చాలా నచ్చుతాయండి. సో ఈ కలెక్షన్స్ని పేస్టల్ కలర్స్లో లైట్ పేస్టల్ కలర్లో డార్క్ కలర్లో వచ్చేసింది అనమాట. లీఫ్ ప్యాటర్న్ డిజైన్లో వచ్చేసింది. This is the pattern. ఇక్కడ చూడండి, దీని కోడ్ వచ్చేసి చూసారంటే సమ్మర్ కూల్ పీసెస్ 4 కలర్స్ వచ్చేస్తాయి. లైట్ వెయిట్ కలర్. ఈ ప్యాటర్న్లో కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
నార్మల్ వాష్ లేకపోతే డ్రై క్లీన్ ఇస్తే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు బట్టల వ్యాపారం చేస్తున్నారు, రీటైలర్స్. ఒక్కొక్క సెట్గా తీసుకొని దాన్ని ఎలా పర్చేస్ చేసి మనం ఒక మంచి మార్జిన్ పెట్టాలనేది మనకు వచ్చేసి ఒక మంచి ఐడియా దొరుకుతుందన్నమాట. సో ఇది ఒక ప్యాటర్న్ అన్నమాట. నెక్స్ట్ ప్యాటర్న్ మీకు జెరీ వివింగ్ వర్క్తో మీకు గ్రే కలర్లో, డార్క్ గ్రే కలర్లో ఇది ఫినిషింగ్ ఇట్లనే ఉంటుందన్నమాట. పెద్ద బార్డర్ వచ్చేస్తుంది. సో పెద్దోళ్ళు కానీ ఇలాంటి unique simple and sober collections కట్టుకుంటారు. సో దీంట్లో మీకు combination grey colour zari work, full zari వర్క్లో ఈ ప్యాటర్న్ ఇలా కనిపిస్తుంది మీకు. సో ఈ ప్యాటర్న్ మీకు పెట్టేస్తాను, దీన్ని కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో దీంట్లో కానీ మీకు కోడ్ వచ్చేసి చెప్పాలంటే this is Madhuri collections, pieces of 5 colours. Friends, మీరు ఇప్పుడు చూసే కలెక్షన్స్ అన్నీ నేను మీకు చూపించేవి, మీకు ఎటువంటి కలెక్షన్స్ కావాలో అటువంటి కలెక్షన్స్ అన్నీ నేను మీకు పెడుతున్నాను అనమాట. మీకు ఏదైనా నచ్చిందంటే వెంటనే మీరు కాల్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్క కలెక్షన్స్ వచ్చేసి మన దగ్గర మీకు ఆన్లైన్లో కానీ పర్చేస్ చేసుకుంటారు, ఆఫ్లైన్లో కానీ పర్చేస్ చేసుకుంటారు అన్నమాట. నెక్స్ట్ ప్యాటర్న్ స్టోన్ వర్క్ ప్యాటర్న్లో మీకు ఎలిఫెంట్ డిజైన్లో మీకు కవర్ చేశారు. హెవీ అంటే చాలా హెవీ కలెక్షన్స్, చాలా డార్క్ పింక్ కలర్లో తీసుకున్నాను. లెహరియా డిజైన్ గోల్డెన్ ప్రింటర్లో మీకు స్టోన్ వర్క్తో వచ్చేస్తుంది. This is one of the pattern. ఈ ప్యాటర్న్ చూడండి ఎంత బ్యూటిఫుల్ కాన్సెప్ట్. హెవీగా కావాలి పార్టీ వేర్ ఫంక్షన్స్కి వేసుకోవాలంటే ఈ స్టోన్ వర్క్ సిరోస్కి ప్యాటర్న్ అనమాట. Fashion Gandhari collections, pieces of 5 with blouse. With blouse అని చెప్పే కలెక్షన్స్ అన్నీ మీకు వచ్చేసి 630 మీటర్స్ వచ్చేస్తుంది. వితౌట్ బ్లౌజ్ అంటే మీకు వచ్చేసి 530 మీటర్స్ వచ్చేస్తుంది. This is one of the pattern. Next pattern మీకు చూపించేది వచ్చేసి ఎల్లో కలర్ కాన్సెప్ట్ అనమాట. ఎల్లో కలర్లో ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్ కాంట్రాస్ట్ కలర్లో ఇన్ని కలర్స్లో మీకు బార్డర్ వచ్చేస్తుంది. సో ఇది పైకి వచ్చేస్తుంది. లైట్ వెయిట్ శారీ, చాలా బ్యూటిఫుల్గా ఉంది. పెళ్ళిళ్ళకి అంతే కడతారు కదా. దీని ప్యాటర్న్ వచ్చేసి చూసారంటే మీకు Parampara silk collections, pieces of 6 colours వచ్చేస్తాయి దీంట్లో. This is one of the pattern. దీంట్లో కానీ బ్యూటిఫుల్ కాన్సెప్ట్, దీని కానీ మీ ముందు పెట్టేస్తాను నేను. నెక్స్ట్ ప్యాటర్న్ మీకు చాలా గ్రాండ్గా హెవీగా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ శారీ చూడండి. బ్లూ కలర్లో ఫుల్ ఫ్లోరల్ ప్రింట్లో బ్యూటిఫుల్ ప్యాటర్న్ అనమాట. డబుల్ డిజైన్ అనమాట. మీకు హాఫ్లో మీకు ఫుల్ హెవీ కాన్సెప్ట్, పైన మీకు చిన్న చిన్న బ్యూటిఫుల్ కాన్సెప్ట్లో వచ్చేస్తుంది. This is Riyasat silk collections. This is మీకు దీంట్లో వచ్చేసి మీకు ఒక 4-5 కలర్స్ వచ్చేస్తాయి. దీంట్లో కానీ డిఫరెంట్ కలర్ ఆప్షన్స్తో సహా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్క కాన్సెప్ట్లో నేను పెట్టేస్తున్నాను ఇక్కడ. ఈ బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్ని మీరు సెట్ సెట్గా ఫ్యాక్టరీ ప్రైస్లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
మీకు ఈ బ్యూటిఫుల్ కలెక్షన్స్ నచ్చాయంటే వెంటనే కాల్ చేసుకోండి. ఈ కలెక్షన్స్ని మీకు ఏదైనా నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, వెంటనే కాల్ చేయండి, పీడిఎఫ్ ఫార్మాట్లో పంపిస్తారు. నేను ఇప్పుడు ఎల్లో శారీ చూపించే దాంట్లో ఇదే అనమాట ఎల్లో శారీ, నేను ఇప్పుడు చూపించిన శారీ. సో దీని కాన్సెప్ట్ వచ్చేసి మీకు పరంపర సిల్క్లో మీకు దీంట్లో బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, 1 2 3 4 5 6 కలర్స్ ఇదన్నమాట ప్యాటర్న్. సో ఈరోజు చూపించిన అన్ని ప్యాటర్న్స్ మీకు మీ ముందు పెడుతున్నాను. మీకు ఈ బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్ నచ్చాయంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి మీరు స్క్రీన్లో ఇచ్చిన నెంబర్లో కాల్ చేయండి, మా ఎగ్జిక్యూటివ్స్ మాట్లాడతారు. Minimum online order 20,000 to 25,000. ఈ డిపార్ట్మెంట్లో మీకు 500 నుంచి స్టార్ట్ అయిపోతాయి. నేను ఈరోజు చూపించిన కలెక్షన్స్ అన్నీ అబౌవ్ 500 నుంచి 2000 లోపల ఉండే కలెక్షన్స్ నేను చూపించాను. సో నేను స్పెసిఫిక్గా దేనిది రేట్ చెప్పలేదండి. సో ఈ కలెక్షన్స్ ఈరోజు చూపించిన కలెక్షన్స్ నచ్చాయంటే వెంటనే కాల్ చేయండి, మాట్లాడండి, లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నాయంటే అడగండి. మీ ఆన్లైన్లో డ్యామేజెస్ రావు, డ్యామేజెస్ వస్తే కానీ రిజాల్వ్ చేసిస్తాము. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో మీకు కావాల్సిన అన్ని కలెక్షన్స్ మీరు ఫ్యాక్టరీ ప్రైస్లో పర్చేస్ చేసుకోవచ్చు. సో మళ్ళీ కలుస్తాను కొత్త కొత్త కలెక్షన్స్తో. లైవ్లో కానీ ఎవ్రీ థర్స్డే మాట్లాడతాను, దాంట్లో మీ డౌట్స్ ఉంటే అడగొచ్చు మీరు. సో మళ్ళీ కొత్త కొత్త వీడియోస్ అండ్ ఇన్ఫర్మేషన్స్తో కలుద్దాం. అంతవరకు ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ఇంకా కావాలి. సో అంతవరకు టేక్ కేర్, బాయ్.